ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ గరుడ మహాపురాణంలో 38వ భాగంలో ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులందరూ ఎంతో భక్తితో సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవాను యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని గరుత్మంతునితో ఆ విష్ణు భగవానుడు, మోక్ష నారాయణుడు, మహాపితృనారాయణుడు, మహాపితృస్వరూపుడైనటువంటి ఆ గయా నారాయణ యొక్క స్వరూపుడైనటువంటి ఆ మహాపితృనారాయణుడు తెలిపినటువంటి యథార్థమైనటువంటి విషయములను ప్రతినిత్యము కూడా మనము సూత మహర్షుల వారు తెలిపినటువంటి విషయములను ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, దానిలో భాగంగా నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనము నిన్నటి రోజున మనం అజపా గాయత్రి గురించి తెలుసుకున్నాం. ఆ అజపా గాయత్రి అనేటువంటి ఆ జపక్రమమును ఈ పాంచభౌతికమైనటువంటి శరీరంతోటి మనుష్యులు ఆచరించవలసినటువంటి విధానం కూడా, దానివల్ల వచ్చేటువంటి ఫలితం ఏమిటి అనగా మునీశ్వరులకు మోక్షము ఇచ్చేటువంటి ఆ గాయత్రి మంత్రం. ఆ మంత్రమును సంకల్పించినంత మాత్రము చేతనే మానవుడు సమస్తమైనటువంటి పాపములను కూడా విముక్తిని పొందుతాడు అని కూడా తెలుసుకున్నాం. మరలా గరుత్మంతునితో ఆ విష్ణు భగవాను తెలుపుతున్నాడు, గాయత్రి మహామంత్ర అనుష్ఠానము చేత, జపము చేత, ధ్యానము చేత, గాయత్రి దేవత అనుగ్రహము చేత మానవుడు, ఓ గరుడా, ఎవరైతే ఈ గాయత్రి మంత్రమును భక్తి శ్రద్ధలతో జపిస్తూ ఉంటారో, తపిస్తూ ఉంటారో, ధ్యానం చేస్తూ ఉంటారో, మననం చేస్తూ ఉంటారో అటువంటి జీవుడు తప్పకుండా మోక్ష సిద్ధిని పొందుతాడు. మూలాధార స్వాధిష్టాన మణిపూర అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్ర స్థానం నుండి ఆ సత్యక్రమలను ఛేదించుకున్నటువంటి వాడై సహస్రారంలో ఉండేటువంటి సహస్ర పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధరాసుఖ సంస్థిత సర్వతోముఖి ఆ కుండలిని యోగ సిద్ధిని పొందిన వాడవుతాడు. అంచేత ప్రతి జీవుడు కూడా సద్గురువులను ఆశ్రయించుకుని తగినటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసములతో ఉండేటువంటి ధ్యాన యోగ ప్రక్రియలను తెలుసుకుని సత్యక్రమను ఛేదించుకునేటువంటి కుండలిని యోగ సిద్ధిని పొంది ఆత్మోన్నతిని పొందాలి అని తెలియజేశారు. అంతేకాదు, ఎవరికైతే దేహం అభిమానం ఉంటుందో, వారికి మనస్సులో ఆలోచించేటువంటి సాధ్యం కాదు. వారికి విష్ణుమూర్తిపై భక్తి ఒక్కటే మార్గం ఉన్నది. ఆ సులభమైనటువంటి మోక్ష సాధన ఏమిటి అంటే భక్తి ఒక్కటే మార్గం. తపస్సు, యోగము మొదలైనటువంటి మోక్ష సాధనలు చాలా ఉన్నాయి. కానీ ప్రతి జీవి కూడా సంసారం అనేటువంటి కూపంలో ఉన్నాడు కాబట్టి ఈ భవసాగరంతో బాధలతో ఉండేటువంటి వారికి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అన్నట్లుగా విష్ణుమూర్తి యొక్క పాదములు శరణు తప్ప, విష్ణు భక్తి తప్ప మరొక మార్గం లేదు. అదే చాలా మంచిది. వేదాలని శాస్త్రాలని 3 సార్లు పరిశీలించారు బ్రహ్మాది దేవతలు కూడా. ఈ విధానాన్నే మానవాళికి నిశ్చయించారు. యజ్ఞయాగాదులు మనస్సును శోధన చేస్తూ ఉంటాయి, పవిత్రంగా ఉంచుతూ ఉంటాయి. అంచేత సత్సంగత్వం చెయ్యాలి, సత్సంగంలో పాల్గొంటూ ఉండాలి, సత్పురుషులను కలుస్తూ ఉండాలి, సజ్జన సాంగత్యముతో ఉండాలి అని ఈ గరుడ పురాణం ద్వారా తెలియబడుతుంది. ఎవరికైతే ఆ విష్ణుమూర్తిపై భక్తి ఫలరూపమవుతుందో, ఎవరైతే ఆ విష్ణు భగవాని యొక్క సేవని నిరంతరము కూడా చేస్తూ ఉంటారో, పూజిస్తూ ఉంటారో, వారి యొక్క కోరికలన్నీ కూడా వెంటనే సిద్ధిస్తాయి. మంచి పనులు చేసేటువంటి వాడు అంటే సుకృతి పూర్వకంగా జన్మించినటువంటి వాడు, సుకృతంలో ఉండేటువంటి వాడు ఆ విష్ణు భగవానుడు చెప్పినట్లుగా నడుచుకుంటూ సదా అనగా ఎల్లప్పుడూ కూడా ఆ విష్ణు భగవాని యందే భక్తి గల వారై మోక్షమును తప్పకుండా పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రము కూడా సందేహం లేదు అని తెలియజేస్తున్నారు. ఈ రోజున ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునితో మోక్షము ఉపాయము, మోక్ష సిద్ధి ఏ విధంగా కలుగుతుందో ఆ ఉపాయమును గురించి తెలియజేస్తున్నారు. అంత గరుత్మంతుడు అంటున్నాడు శ్రీ మహావిష్ణువుతో, ఓ దయాసాగరా, నీ వలన మానవ సంస్కృతి అంతా కూడా నేను విన్నానయ్యా. ఇప్పుడు మోక్ష సిద్ధిని పొందేటటువంటి ఉపాయం కూడా నాకు వినాలని కుతూహలంగా ఉన్నది. ఓ దేవదేవా, శరణాగత వత్సల, కష్టములతో నిండినటువంటి సారవంతం కానటువంటి ఈ భవసాగరమునందు, ఈ ఘోర సంసారమునందు ప్రాణికోటి అనేక విధములైనటువంటి శరీరమును ధరించి నానా యాతనలు అనుభవిస్తూ పుట్టుచు గిట్టుచు అనగా చచ్చుచూ ఉన్నారు. దీనికి అంతం అనేటువంటి కనిపించు. ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా దుఃఖించేవాడే గాని సంతోషంతో ఉన్నాను అనేటటువంటి వాడు ఒక్కడు కూడా, ఏ ఒక్కడు కూడా ఒక్కడు ఒక్కడుగాక ఒక్కడు కనపడటలేదే. అట్టివారు ఏ ఉపాయముతో మోక్ష సిద్ధిని పొందుతారో నాకు వివరంగా చెప్పండి అని గరుత్మంతుడు అడిగాడు. భక్తవత్సలుడైనటువంటి ఆ మోక్ష నారాయణుడు విష్ణు భగవానుడు చెబుతున్నాడు, గరుత్మంతుడా, దేనిని గూర్చి తెలుపమని నీవు అడుగుతున్నావు? దేనిని విన్నంత మాత్రం చేత మానవుడు ఈ సంసార బంధం నుండి వెంటనే విముక్తిని పొందుతాడో దానిని గూర్చి నేను తెలుపుతున్నాను, సావధానంగా విను. పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి శివ భగవానుడు కూడా ఉన్నాడు కదా, ఆయన వలన అన్నీ కూడా తెలిసినటువంటి సర్వజ్ఞుడు. శివభగవానుడు ఎవడు అంటే సర్వజ్ఞుడు, సర్వకర్త, సర్వేశ్వరుడు. ఆయన ఎవడు? నిర్మలుడు, నిరంజనుడు, అద్వితీయుడు, నిర్గుణుడు, నిర్వికారుడు, సదా సచ్చిదానంద స్వరూపుడు, స్వయం జ్యోతీశ్వరుడు. ఆయనయే స్వయం జ్యోతి, ఆది మధ్యాంతరహితుడు, పరతత్వమును మించినటువంటి వాడు. అతని నుండి, ఆ శివ భగవాను నుండి అగ్ని వెడలినటువంటి నిప్పు కణంబుల వలె శరీరము మొదలవాని చేత ఉపాధుల చేత దుఃఖపడుతూ ప్రాణులు సుఖమును దుఃఖమును ఇచ్చేటువంటి, పుణ్య పాపములను ఇచ్చేటువంటి అనాది కర్మల చేత కూడి ఉండి ఆయా జాతుల వారికి తగినటువంటి శరీరములను, ఆయువును, భోగ భాగ్యమును కూడా పొందుతూ ఉన్నారు. జీవులు పూర్వజన్మ పురాజన్మ సుకృతముల చేత దుష్కృతముల చేత ఆయా జన్మలను తిరిగి పొందుతున్నారు. జీవులు ముందు స్థావరములుగా ఉంటారు, తర్వాత పురుగులుగా ఉంటూ ఉంటారు, తర్వాత మేకలుగా జన్మిస్తారు, వెంటనే పక్షులుగా, పశువులుగా, ఆ తర్వాత మానవులుగా, అందులో కొందరు ధర్మబుద్ధి గలవారుగా దేవతలుగా కూడా పుట్టి మోక్షాన్ని పొందుతారు అని తెలియజేస్తున్నారు. వేల కొలది నాలుగు విధంబులైనటువంటి శరీరమును ధరించి విడిచి పుణ్య విశేష భాగ్యముల చేత మానవుడిగా జన్మించి జ్ఞానము కలవాడైతే మోక్ష సిద్ధిని పొందుతాడు. 80 లక్షల శరీరమునందు జీవులకు మానవ జన్మ తప్ప ఇతర జన్మల్లో తత్వజ్ఞానం కలుగదు, కలుగనే కలుగదు. బుద్ధి ఉన్నటువంటిది మానవుడికి మాత్రమే. ఆ బుద్ధిని సూక్ష్మంగా గ్రహించి సదా ఆ భగవంతుని యందు సాధన చేసేటువంటి వాడు, లయం చేసేటువంటి వాడు తప్పకుండా ఈ మొక్క సామ్రాజ్యాన్ని సిద్ధించుకుంటాడు. ఈ 80 లక్షల జన్మలలో పుణ్య భాగ్య విశేషం వలన మానవ జన్మ లభిస్తుంది. ఆ మానవ జన్మ మోక్షమునకు కారణభూతమైనటువంటి ఈ దుర్లభమైనటువంటి ఆ భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి ఈ మానవ జన్మను పొంది కూడా ఆత్మజ్ఞానాన్ని పొందకుండా, ఆత్మోన్నతి గురించి ఆలోచన చేయకుండా, ఆత్మ సామ్రాజ్యాన్ని గురించి చింతించకుండా, ఆత్మోత్తుష్టుడై ఉండకుండా, ఆత్మ తరుణోపాయం చూసుకోకుండా ఉంటాడు. అట్టి వానికంటే పాపాత్ముడైనటువంటి పాపాత్ముడు మరి ఒకడు ఉండడు, ఉండడు, ఉండడు. ఇది సత్యం, సత్యం సంశయ. శ్రేష్టమైనటువంటి మానవ జన్మను కూడా పొంది దృఢమైనటువంటి శరీరం కలిగి ఎవడు ఆత్మహితమును ఆత్మజ్ఞానమును పొందడు వాడు బ్రహ్మహంతకుడు అని పిలువబడతాడు. శరీరము లేనిదే ఎవడు కూడా చతుర్విధ పురుషార్థమును సాధించుకొనలేడు కదా. కాబట్టి శరీరాన్ని ధనమును కాపాడుకొనుచు పుణ్యకర్మలను ఆచరిస్తూ ఉండాలి. ఆత్మ ఒక్కటే అన్నిటికీ కూడా ఆధారం. కాబట్టి దానిని సదా శ్రద్ధతో రక్షించుకోవాలి. శరీరమాన్యం ఖలు ధర్మ సాధనం అని పెద్దలు అంటూ ఉంటారు. శరీరము యొక్క ఆరోగ్య స్థితిని బట్టి ధర్మ సాధనని ఎంచుకోవాలి. ధర్మ సాధన చేస్తూ ఉండాలి. బ్రతికి ఉన్నట్లయితే శుభాన్ని పొందవచ్చు. మణిమాన్యాలు పోయినా తిరిగి మనం సంపాదించుకొనగలుగుతాం. కానీ శరీరమే పోయినట్లయితే తిరిగి మనకు రాదు కదా. కుష్ఠవ్యాధి మొదలైనటువంటి క్రూరమైనటువంటి వ్యాధుల చేత శరీరము చెడిపోయినట్లయితే శరీరము కూడా ఎవరినో కావాలని విడిచటలేదు. దేహాభిమానం మాత్రమే ఉన్నది, ఆత్మాభిమానం లేదు. కాబట్టి శరీరం ధర్మమే ప్రయోజనంగా కలిగినటువంటి ఈ శారీరక ప్రయోజనం పంచభౌతికమైనటువంటిదైనా దీనిలో ఉండేటువంటి ఆత్మని నీకు మాత్రం నీవే ఉద్ధరించుకోవాలి. ధర్మము లేని ధర్మము దేని కొరకు? జ్ఞానం కోసం, జ్ఞానం ధ్యానయోగముల కోసము. ధ్యానయోగి శీఘ్రంగా మోక్షాన్ని పొందుతాడు. ఎవరి యొక్క రక్షణను వారే చూసుకుంటూ ఉండాలి. రక్షించేటువంటి వాడు ఒకడు ఎవరు ఉండడు. వ్యాధికి తగినటువంటి చికిత్స చేయాలి. మానవునికి ముసలితనము అనేటటువంటి ఒక పెద్ద పులి కాసును కూర్చుంటూ ఉంటుంది. ప్రతి మనిషికి కూడా మనకి వృద్ధాప్యం వస్తుంది. ఆ వృద్ధాప్యమును ఒక పెద్ద పులిగా మనం భావించి అది మన కోసం కాసుకుని ఉన్నది అని భావించాలి. రోగాలు కూడా ఎలా ఉంటాయంటే శత్రువులే చుట్టుముట్టు ఉంటాయి. దుఃఖం కలుగునంత వరకు కూడా ఇంద్రియ వైకల్యం అంటే ఇంద్రియములన్నీ కూడా దౌర్బల్యాన్ని పొందనంత వరకు ఎవరి శ్రేయస్సు వారు చూసుకుంటూ ఉండాలి. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన అన్నాడు. మహన్యాసంలో చెబుతారు పెద్దలు మంత్రములలో. ఎందుకంటే ఈ దేహం ఉన్నంత వరకు అందరూ కూడా తత్వజ్ఞానాన్ని అలవర్చుకుని కాదు. ఇంటికి నిప్పంటుకున్నాక నీటి కోసం నూతిని కూడా ఎంత అనాలోచితము, అది ఎంత వ్యర్థమే కదా. అందుచేత ముందు జాగ్రత్త అవసరం. వేదం కూడా అందుకనే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన అన్నది. మరి ఏం చేయాలి ఆ మానవుడు? త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేతన్నారు. అదే మంత్రంలో దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. మరి ఏమిటి? త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. నీలో ఉండేటువంటి అజ్ఞానాన్ని నిర్మూలించుకున్నట్లయితే నీవు సోహం, నీలో జరిగేటువంటి ఆ ప్రాణశక్తిని నీవు గ్రహించగలిగిన వాడు అవుతావు. నీవు ఆత్మోన్నతి కోసం ఆ యొక్క ప్రయాణం చేసేటువంటి అర్హతను పొందుతావు. నీ అజ్ఞానాన్ని నిర్మూలన చేసుకోవడంత వరకు కూడా నీవు ఆత్మ వైపు, ఆత్మ సామ్రాజ్యాన్ని సిద్ధించుకోవడం వైపు ఎన్నడూ ప్రయాణం చేయలేవు. అందుకని ఈ దేహమే దేవాలయంగా భావించాలి. ఇదేమి మున్సిపాలిటీ తొట్టి కాదు. దీంట్లో ఉన్నటువంటి ఆత్మ నిత్య సత్య, దానికి మరణం లేదు. అంచేత ఈ దేహాభిమానం ఉన్నంత వరకు కూడా మనం ఆత్మజ్ఞానాన్ని పొందలేము. దేహమే దేవాలయంగా భావించాలి. దాంట్లో ఉన్నటువంటి మొక్క సామ్రాజ్యానికి ఆధిపత్యం వహించినటువంటి ఆ ఆత్మను మనం కాపాడుకుంటూ ఉండాలి. మనలో ఉండేటువంటి ఈ జీవాత్మను పరమాత్మతో అనుసంధానం చేయాలి. అన్ని చోట్ల భగవంతుడు ఉన్నాడని గ్రహించాలి. అందరి జీవులలో కూడా పరమాత్ముడు విలయ తాండవం చేస్తున్నాడని భావించాలి. మనలో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడు అందరి జీవుల్లోనూ కూడా ఉన్నాడు. అందరి జీవుల్లో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడు మనలో కూడా ఉన్నాడు. విరాట్ స్వరూపమైనటువంటి ఆ పరబ్రహ్మ పరంధాముడు పరమేశ్వరుడు అన్ని చోట్ల ఉన్నాడు, నీలోనూ ఉన్నాడు. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి వాడి విరాట్ స్వరూపుడైనటువంటి వాడు విశ్వవ్యాపకుడైనాడు. అందుకనే విశ్వం విష్ణు వషట్కార అని విష్ణు సహస్రనామంలో మొట్టమొదటి నామంగా చెప్పబడ్డది. అందుచేత సంసారంలో కూరుకుని పోయినటువంటి వారికి సమయం యొక్క విలువ తెలియదు.
ఈ బంధువులు నా వాళ్ళు, ఈ భార్యాబిడ్డలు నా వాళ్ళు అని నిరంతరము కూడా ఒక తపనలో, ఒక ధ్యాసలో మనిషి కాలమును వ్యర్థపరుచుకుంటూ ఉంటాడు. సుఖ దుఃఖముల గురించి తెలిసి ఉన్నా, మోక్షముల గురించి తెలిసినప్పటికీ మానవుడు తన మంచిని తాను కనుగొనలేకపోతున్నాడు. కష్టములు కలిగినప్పుడు, వ్యామోహము కలిగినప్పుడు జనము కళ్ళు త్రాగి దేనికి భయపడుటలేదు. ఆయువు ఎలా ఉంటుంది అంటే మెరుపులాగా ఉంటుంది. ఆ ఆయువు మెరుపు వలె, సంపదలు క్షణమాత్రములే, కళలోని ముచ్చట్ల వంటివే అని గ్రహించాలి. ఈ యవనము పువ్వు వంటిది, ఒక పుష్పము రాత్రి వికసిస్తుంది, ఉదయము మధ్యాహ్నము సాయంత్రము తిరిగి ఆ పుష్పమంతా కూడా లయింపబడుతుంది. నవగ్రహములలో చంద్రుడు సృష్టికారకుడు, శనీశ్వరుడు స్థితికారకుడు, సూర్యుడు లయకారకుడు అని చెబుతాం. నవగ్రహములలో పుష్పం ఉదయిస్తుంది, రాత్రి వికసిస్తుంది, మరలా ఒక ఎండ తగిలిందా ఆ పుష్పమంతా కూడా ఇలా కుచించుకుని పోతుంది. మానవ జీవితము కూడా అంతే. బాల్య యవన కౌమార వార్ధక్య స్థితులు వస్తూనే ఉంటాయి. అవి గ్రహించుకోవాలి అని గరుత్మంతుడి ద్వారా ఆ విశ్వ భగవానుడు మనకు తెలియజేస్తున్నాడు. ఎన్ని మోక్షముని గురించి తెలిసి ఉన్నా మానవుడు ఎన్నడూ కూడా తన మంచిని తాను కనుగొనలేకపోతున్నాడు. కష్టాలు వచ్చినప్పుడు మాత్రము ఆ వ్యామోహం కలిగినప్పుడు కళ్ళు తాగినటువంటి వాడి వల్ల అయినా కూడా భయపెట్టలేదు. ఆయువు మృత్యు ఆసన్నమవుతోంది, అది ఒక మెరుపు లాంటిది. అలాగే సంపదలు కూడా క్షణమాత్రంలోనే ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అవి కళలోని ముచ్చట్లు అని మనం భావించాలి. ఈ యవనము ఒక పుష్పము వంటిది. ఇది తెలుసుకున్నట్లయితే ఏ మానవుడికి ధైర్యం ఉంటుంది, అది మనందరం అర్థం చేసుకోవాలి. గరుత్మంతునితో అంటున్నాడు విష్ణు భగవానుడు, ఇన్ని నిజాలు తెలిసినా కూడా ఏ మానవుడికి ధైర్యం ఉంటుంది చెప్పండి మరి అన్నాడు. ఆయువు 100 ఏళ్ళు అన్నారు. 100 అదే చాలా తక్కువ కదా, అందులో నిద్రాభాగం కొంత, మళ్ళా మనిషి జీవికి ఆలస్యం ఉన్నది, బాల్యం ఉన్నది, రోగాలు రుచులున్నాయి, ముసలితనం ఉన్నది, కష్టాలున్నాయి. ఈ వీటితోటే కాలం కాస్త కరిగిపోతూ ఉంది హిమంలాగా. అందుకనే దక్షిణామూర్తి వారి యొక్క స్తోత్రంలో అది శంకరాచార్య వారు, ఆ శంకర భగవత్పాద వారు చెప్పారు, హిమాంశు పుమాన్, నీ యవనము నీ అందం అంతా కూడా ఒక హిమము అంటే ఆ మంచుగొండలాగా కరిగిపోతుందని దక్షిణామూర్తి స్తోత్రంలో కూడా చెప్పి ఉన్నారు కదా. ఇదంతా పోగా ఈ మిగిలినటువంటి సమయం కూడా చాలా తక్కువగా ఉన్నది. అందుచేత మోక్షం విషయంలో ఏ మాత్రమును కూడా మానవుడు పూర్వజన్మ కర్మ అనుభవము చేత దృష్టి పెట్టడు, మెలకువలో బ్రహ్మజ్ఞానముకు ప్రయత్నం చేయడు, సంసారమే శాశ్వతంగా భావిస్తూ ఉంటాడు, నమ్ముతూ ఉంటాడు. చివరకు ఏమవుతుంది? యమపురికి చేరుకుంటాడు, యమాలయాన్ని చూస్తాడు. ఆ యమధర్మరాజు యొక్క ప్రభువు దగ్గర ఆ చిత్రగుప్తుడు నీ చిట్టా విప్పినప్పుడు అర్థమవుతుంది. ఆ యమాలయంలో యమపురిలో యమకింకరుడు బాధలు కలిగించినప్పుడు నీకు అర్థమవుతుంది నీ వ్యామోహం యొక్క విలువ, నీ యొక్క మోహం యొక్క విలువ, నీ బాంధవ్యం యొక్క విలువ. అందుచేత ఏ కీర్తి ప్రతిష్టలు, ఏ ధనము, ఏ ఐశ్వర్యము నీవు సంపాదించావో అవన్నీ నీతో రావు. నీతోటి కనీసం నీ మొలకు కట్టినటువంటి ఒక మొలత్రాడు కూడా నీ ఒంటి మీద ఉండదు. నీవు ఒక్కడిగానే వచ్చావు, ఒక్కడిగానే వెళతావు అని మాత్రం నువ్వు తెలుసుకోవాలి. మరొక్కసారి ఒక మాటని చెప్పక తప్పదు. నీ శరీరం అగ్నిపాలు, నీ అస్థి గంగపాలు, నీ ఐశ్వర్యమంతా కూడా ఇతరుల పాలు. నీతో వెన్నంటి వచ్చేవి పుణ్య పాపములు మాత్రమే, నీ పుణ్య పాపములు మాత్రమే, నీవు ఆచరించినటువంటి పుణ్యములు పాపములు మాత్రమే నీకు వెన్నంటి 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 వస్తూ ఉంటాయి. జన్మ జన్మాంతరముల వరకు కూడా వస్తూ ఉంటాయని ప్రతి జీవి కూడా గుర్తించాలి, భావించాలి, ధ్యానించాలి. ఎందుచేతనగా తిరిగి తిరిగి మరలా నీ పాప దుష్కార్యముల చేత మరలా 80 లక్షల జీవరాశుల్లో జన్మించి తిరిగి మానవుడిగా జన్మిస్తావు, మరి ఇంకొక రకంగా జన్మిస్తావు. అది మన చేతిలో లేనటువంటి పని కాబట్టి జాగరూకుడివై ఉండాలి అని గరుత్మంతుని ద్వారా ఆ భగవంతుడైనటువంటి విష్ణు భగవానుడు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. మరి ఇంకా తెలుసుకోవాలి, నీటి బుడగ జీవితం క్షణకాలంలో నశించిపోతుంది. లేని దాన్ని ఉన్నట్లుగా, ఉన్న దానిని లేనట్లుగా ఊహించుకుంటూ కాలాన్ని గడుపుకుంటూ పైనుండి ఈ జగత్తు మునిగిపోతుంది అని గమనించగా లెక్కలేని మహాపాపములు చేస్తూ ఉన్నాడు మానవుడు. పచ్చగుండ నీటిలో కరిగిపోయినట్లుగా ఈ కాలం కూడా వృధాగా కరిగిపోతుంది. సమయము అమూల్యం. మానవ జీవితంలో కాలాన్ని వృధా చేయకూడదు, నీటిని వృధా చేయకూడదు పెద్దలు చెబుతూ ఉంటారు. అందుచేత కాలము చాలా విలువైనటువంటిది, అమూల్యమైనటువంటిది. ఒక మహానుభావుని అడిగారు, నీ ఎప్పుడు స్నానం చేస్తావయ్యా? సముద్రంలో కెరటం ఆగినప్పుడు అన్నాడట. ఆ కెరటం ఆగేది లేదు, వీడు స్నానం చేసేది లేదు. మరి ఎప్పుడు పుణ్యకార్యం ఆచరిస్తావయ్యా? నా సంసార కష్టములన్నీ, నా బాధలు, నా దుఃఖములన్నీ పోతే అన్నాడు. ఇది తీరేలేదు, వాడు పుణ్యకార్యం ఆచరించేది లేదు అన్న చందంగా ఉన్నది. అంచేత మానవుడు నిరంతర జాగరూకుడై ఏ పనినైనా చేయవచ్చును కానీ ఆ భగవంతుని ద్వారా ప్రసాదించబడినటువంటి ఈ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రాణక్రియల ద్వారా, శ్వాసక్రియ ద్వారా మన ఆయుష్ లెక్కింపబడుతుంది కాబట్టి ఆ ఆయువుని స్థిరంగా ఉంచలేము. కాబట్టి ఆ ఆయుష్ని దృష్టిలో పెట్టుకోవాలి. మనకు మృత్యు ఆసన్నమై ఉంటుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు అని కొద్దిగా విచారించాలి. అప్పుడే మానవ జన్మ మనం ఎటు ప్రయాణం చేయాలి అని మనకు మనకే అర్థమవుతుంది. ఎవరికి వారే ఈ విషయం పరిశోధన చేసుకుని ఆత్మావలోకనం చేసుకుని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఒక నామం ఉన్నది, గురుగుహ జనని. కామాక్షి స్తోత్రంలో చెబుతారు, గురుగుహ జనని కళ్యాణం గురు శ్రీ కామాక్షి, గురుగుహ జనని కళ్యాణం గురు కామాక్షి అని. గురుగుహ జనని, గుహ ఎక్కడ ఉన్నది? మన మనస్సులో ఉండేటువంటి గృహ. ఆ గుహలో ఉండేటువంటి వాడు సుబ్రహ్మణ్యుడు. సుబ్రహ్మణ్యుడు మంచి జ్ఞానము కలిగినటువంటి వాడు. అది ఎలా సంప్రాప్తం అవుతుంది? సద్గురువుల యొక్క సత్సాంగత్యం వల్ల, సత్పురుషుల యొక్క దర్శన భాగ్యం చేత, సదా విష్ణు భగవాను యందు భక్తి చిత్తములు కలిగిన వానికి తప్పకుండా ఆ మనస్సులో ఉండేటువంటి ఆ గుహ గురువు యొక్క ప్రబోధం చేత, గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఆ దత్తనామస్మరణ కనుక చేసినట్లయితే ఏదో ఒక రోజున ఒక సద్గురువుని జీవితంలో ప్రాప్తించకపోడు. ప్రాప్తించినటువంటి గురువు నిన్ను వెన్ను తట్టి ఆత్మజ్ఞానము వైపు నడిపించబోడు అని మనమందరం కూడా తెలుసుకోవాలి. నిత్యము కూడా పితృదేవతల యందు, గురుదేవుల యందు, సత్పురుషుల యందు, సద్గ్రంథముల యందు, సత్సాంగత్యముల యందు మనము మనస్సును కనుక పెట్టినట్లయితే మనం ఆత్మోన్నతి వైపు ప్రయాణం చేయడానికి, ఆత్మసిద్ధిని సాధించడానికి మనకి తప్పకుండా అది దోహదపడుతుంది అని తెలియజేస్తూ, నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి. మహాపితృసర్పనారాయణాయ మహామహాపితృ సర్పనారాయణాయ గయా మోక్షనారాయణాయ. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.